Welcome to our channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇందులో జిమ్మీచోలో కలర్స్ తీసుకొచ్చాను, కొంచెం వీడియో చివరి వరకు చూసేసేయండి. అదే కాకుండా మంచి చందేరి శారీస్, దాంతోపాటు వర్లీస్ అన్నీ కూడా బిలో థౌజండ్లోనే తీసుకొచ్చాను అనమాట అండి. చాలా బాగున్నాయి, అవి కూడా చూసేసేయండి. ఫస్ట్ అయితే నేను చందేరీస్ తీసుకొచ్చాను, అవి చూపించేస్తానండి. జస్ట్ కాస్ట్ అయితే ఫోర్ నైంటీ నైన్. క్వాలిటీ విషయానికి వస్తే అద్భుతం అనమాట అండి. ఫోర్ నైంటీ నైన్కి ఇంత మంచి క్లాత్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ బయట అయితే దొరకదు. చాలా స్మూత్గా క్వాలిటీ వైజ్ చాలా బాగుందన్నమాట. అంటే రియల్గా చూసి రియల్గా పట్టుకుని చెప్తున్నాను అనమాట అండి. పళ్ళు అనేది ఇలా ఉంటుంది, that blouse అయితే మీకు ఇలాగా రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఓవరాల్ శారీ అండి, శారీ అంతా కూడా చాలా నీట్గా వచ్చిందనమాట అండి. పళ్ళు అంతా కూడా మనకి ఇలా బాతిక్ స్టైల్ పళ్ళు వచ్చింది. ఇందులో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి, ఒక్కసారి అవి చూపించేస్తానండి. Just four hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అలాగే next six hundred and ninety nine రూపీస్లోనమాట అండి క్రేప్ జార్జెట్స్ అనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి క్రేప్ జార్జెట్ వస్తుంది అనమాట అండి. శారీ అంతా కూడా ఫుల్ ప్రింట్ వస్తుంది. ప్రింట్ మీద సన్న గ్లిట్టర్ వర్క్ కూడా రావడం జరిగిందనమాట అండి. Just six hundred and ninety nine rupees అనమాట అండి. జర్నీస్కి కానీ కొంచెం ఎవరైనా ఇది చుట్టాలు అది వచ్చినప్పుడు మన ఇంటికి ఇలాంటి ఒకేషనల్గా కట్టుకోవడానికి కానీ శారీ, అలాగే లీన్గా నైస్గా కనిపిస్తామన్నమాట అండి. బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి. Just six hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట అండి. Six hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, ప్రతి కలరు కూడా చాలా బాగుంది. Just six hundred and ninety nine rupees అనమాట అండి. జరీ బోర్డర్ వస్తుందండి. ఎండ్ పార్ట్లో మనకి ఇలాగా జరీ బోర్డర్ కూడా రావడం జరుగుతుందండి. చిన్న చందేరి పట్టు శారీస్ అండి, just seven ninety nine rupees. ఇంత తక్కువ ప్రైస్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ దొరకదనమాట అండి. ఇంకా శారీ విషయానికి వస్తే చక్కగా వర్లీస్ అది ఉండి ఒక డిఫరెంట్ డిజైనర్గా ఉంటుందన్నమాట. ఎప్పుడు ఒకే రకం శారీస్ కాకుండా ఇలా మీరు డిజైనర్గా కూడా వేర్ చేస్తే చూడటానికి కూడా ఐ క్యాచింగ్గా ఉంటుందండి. ఇంకా బ్లౌజ్ విషయానికి వస్తే చూసారు కదండి, రన్నింగ్ విత్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. ఇందులో కలర్స్ అయితే కొంచెం డిజైన్ డిజైనర్స్లో మనకి తక్కువ పీసెస్ ఉంటాయి అన్నమాట అండి. Just seven hundred ninety nine రూపీస్కి ఓన్లీ త్రీ కాంబినేషన్స్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అలాగే సెవెన్ నైంటీ నైన్కి సాటిన్ క్లాత్ తోటి వచ్చిన శారీస్ అనమాట అండి. పూర్వం news leaders plain sari satin border తోటి సన్నగా కట్టుకునేవారు కదండి, సన్న బోర్డర్ తోటి. బట్ సేమ్ క్లాత్ తోటి మనకి ఇలాగా ఎలిఫెంట్ డిజైన్ తోటి రావడం జరిగిందనమాట అండి. నేను బిజినెస్లోకి రాకముందు అయితే ఎప్పుడు నాకు ఇలా సాటిన్ శారీస్ కావాలని చెప్పి మార్కెట్ మొత్తం తిరిగేదాన్ని అనమాట. ఎందుకంటే ఇలాంటి శారీస్ నైస్గా అంటే చూడటానికి మంచిగా అంటే మెత్తగా చాలా బాగుంటుందండి. దట్టు మనం పిల్లలతో ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం స్మూత్గా ఉండే శారీస్ అయితే మనకి ఇరిటేటింగ్గా ఉండదు అనమాట అండి స్కిన్కి కూడాను. And seven hundred and ninety nine రూపీస్కి ఇలాంటి సాటిన్ శారీస్ అయితే మీకు మార్కెట్లో ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి కాస్ట్లీగా దొరకవన్నమాట అండి. అండ్ క్వాలిటీ వైజ్కి వస్తే కూడా మీకు మెత్తగా ఉంటుందండి. చాలామంది నాకు కామెంట్ సెక్షన్లో కూడా అడుగుతూ ఉంటారనమాట, మెత్తటి చీరలు కావాలి ఉషా గారు అని చెప్పి పర్సనల్గా కూడా పెడతారు. అలాంటి వాళ్ళకి one of the best option అనమాట అండి. Just seven hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. ఇంకా కలర్ విషయానికి వస్తే ఏ మాత్రము తీసుకోకుండా అన్ని కలర్ చార్ట్ కూడా రావడం జరిగింది. ప్రతి కలర్ కూడా చాలా ఎలివేటింగ్గా ఉందన్నమాట అండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? క్రేప్ షిమ్మర్ అనమాట అండి. చాలా చాలా మంది మెత్తగా ఉండి కొంచెం గ్లిటర్ పెయింటింగ్ వచ్చి షిమ్మర్లా వస్తుంది అనమాట అండి క్లాత్ కూడాను. అండ్ బోర్డర్ కూడా పైన కింద కూడా నారాయణపేట స్టైల్ వచ్చిందనమాట అండి. బోర్డరు ఖడి బోర్డర్లోనే నారాయణపేట స్టైల్ అనమాట. పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా ఉంటుంది అనమాట అండి. టెంపుల్స్కి అది వెళ్ళినప్పుడు నైస్గా అలాగే కొంచెం ట్రెడిషనల్గా కనిపించాలి అంటే ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయండి. ఇంకా కలర్ విషయానికి వస్తే అన్ని కలర్స్ అంటే ఇంద్రధనుసులో ఉండే ఏడు కలర్స్ కూడా రావడం జరిగింది. But one or two colours అయితే జస్ట్ అయిపోయినాయి అనమాట అండి. రిటైలర్స్ వచ్చి చూసి వెంటనే తీసుకోవడం జరిగిందనమాట. Just seven hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. ఇంకా ఫైనల్గా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి నేను కట్టుకున్న శారీ అనమాట అండి, జిమ్మీ చో శారీ. బట్ ఈ జిమ్మీ చోలో చాలా రకాల క్వాలిటీస్ అయితే రావడం జరిగిందండి. బట్ నేను కట్టుకున్న క్వాలిటీ విషయానికి వస్తే నేను కట్టుకునే శారీ ఎప్పుడు కూడా మెత్తగా ఉండాలని చూసుకుంటాను. సో ఇది ఫ్యాన్సీ లుక్గాను ఉంది, అలాగే అంటే మనం కట్టుకునేటప్పుడు మెత్తగా అంటే దానికి మనకి కావాల్సినట్టుగా శారీ అనేది ఫోల్డబుల్ అయ్యిందనమాట అండి. అంటే చూడటానికి కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇందులో కలర్ మనకి బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. నేనైతే నా దగ్గర ఉన్నదైతే వేర్ చేశాను అనమాట. ఇది కూడా బాగానే మ్యాచ్ అయ్యింది అని చెప్పేసేసి చూసారు కదండి. బ్లౌజ్ అయితే ఇలాగా రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ విత్ బోర్డర్తో వచ్చిందనమాట అండి. మనం అలా కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా కలర్ విషయానికి వస్తే పింక్ అండి, dark pink, dark green colour, అలాగే ఎల్లో కలర్లో మస్టర్డ్ ఎల్లో అనమాట అండి. ఇది గ్రీన్ కలర్లో పాచి గ్రీన్ అంటాం కదండి, డార్క్ గ్రీన్ స్టైల్ అనమాట. టోటల్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట అండి ఒక్కొక్కటి శారీ వచ్చి. ఇందులో వచ్చేసి టోటల్ ఫైవ్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోని అయితే నా కోసం ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఉంటారు, రిలేటివ్స్ ఉంటారు, వాళ్ళ ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Me Usha Vamsi. Our channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. అయ్యో వీడియో అండి, one of the best video. ఎందుకంటే ఇక్కడ మనం డిస్కౌంట్ ప్రైజెస్ ఇస్తాము, అలాగే అన్ని కూడా సింగిల్స్ ఉండటం వల్ల ఇవి పెట్టడం జరిగింది. కానీ అదర్ దాన్ ఎలాంటి డ్యామేజెస్ కానీ ఏమీ ఉండవన్నమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే బుక్ చేసుకోండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు స్క్రీన్ షాట్ పెట్టారో వాళ్ళకి ప్రతి ఫ్రైడే కూడా లెవెన్కి గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో కంపల్సరీ మీరు ఎవరైనా కనుక స్క్రీన్ షాట్ పెడితే కంపల్సరీ లెవెన్ వీడియో ఒక్కసారి రీచ్ అయింది, కంగ్రాచులేషన్స్ వీడియో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఫస్ట్ వచ్చేసి one hundred and ninety nine రూపీస్కేనమాట సీకో printed saris అండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి సీకో ప్రింట్ వస్తుంది అనమాట అండి. ఇవన్నీ కూడా జస్ట్ ఈ డిజైన్స్లో వన్ వన్ కలర్ అవైలబుల్గా ఉంది. అందువల్ల కలర్స్ లేని వల్ల one hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. అలాగే షిఫాన్ వచ్చేసేసి ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉందండి. ఇది కూడా వన్ నైంటీ నైన్, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, ఇవన్నీ కూడా just one hundred and ninety nine rupees free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. అలాగే two hundred and ninety nine రూపీస్కి అనమాట అండి. ఇది వచ్చేసి సూపర్ నెట్ శారీ అనమాట అండి. Two hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. ఇదైతే పట్టు పైన కింద కూడా బోర్డర్ వచ్చి ఇలా చెక్స్ వస్తుంది అనమాట. హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్లోనమాట అండి. ఇది కూడా మనకి ఇలాగా సాఫ్ట్ పట్టు వస్తుంది. ఇదైతే చూసారు కదండి, ఇలా రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా just three hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇదైతే మనకి డోలా వస్తుందండి. ఇదైతే ప్లెయిన్ షిఫాన్ అనమాట అండి. టూ కలర్స్ కాంబినేషన్లో రావడం జరుగుతుంది ఇలాగా. దీనికి బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలాగా పట్టు బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. ఇవన్నీ కూడా just three hundred and ninety nine rupees అండి. చందేరిలో అనమాట అండి. ఇది చందేరి మీద బోర్డర్ కూడా రావడం జరుగుతుందండి. క్లాత్ వచ్చేసి ఇలా మనకి చందేరి వస్తుంది. Just three hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. వచ్చేది దసరా, అన్నీ కూడా పండుగలే కాబట్టి సో మీకు one of the best saris అవుతాయి అనమాట అండి. Just three ninety nine free shipping అండి ఇవన్నీ కూడాను.
చూసారు కదండి, ఇవన్నీ కూడా just three hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి four hundred and ninety nine rupees అనమాట అండి. ఇలా మనకి పోచంపల్లి స్టైల్ వచ్చి కంచి బోర్డర్ వస్తుంది. Four hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. ఇదైతే మనకి ప్యూర్ మల్మాల్ కాటన్ అనమాట అండి. Four ninety nine free shipping అనమాట అండి. ఇదైతే మనకి చందేరి థ్రెడ్ బోర్డర్ అనమాట అండి. ఇది సెమీ పట్టు అండి, చాలా బాగుంటుంది. మంచి ఫోర్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కి one of the best sari అనమాట అండి. ఇవన్నీ కూడా four hundred and ninety nine rupees. మంచి షిఫాన్ అనమాట అండి. ఇవన్నీ కూడా four hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. ఇది వచ్చేసి చందేరి అండి. ఇది వచ్చేసేసి పట్టు అండి. Just four hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. ఇది కూడా మనకి మంచి లెనిన్ అనమాట అండి. బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా four hundred and ninety nine rupees అండి. ఇది వచ్చేసి మంచి డోలాలోనండి. ఇదైతే పట్టులో just four ninety nine free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి five hundred and ninety nine రూపీస్లోనమాట. పైన కింద కూడా బోర్డర్ వచ్చి ఇలాగా చెక్స్ వస్తుందన్నమాట అండి. మంచి షిఫాన్ అండి. ఇది వచ్చేసేసి five hundred and ninety nine rupees అండి. ఇది వచ్చేసి ఆరీ వర్క్ అండి. శారీ అంతా కూడా ఇలా ఆరీ వర్క్ వచ్చి బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి లెనిన్ అనమాట అండి. Five ninety nine free shipping అండి. ఇవన్నీ కూడా five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. మంచి లెనిన్ క్లాత్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగ రావడం జరుగుతుంది. ప్రతి దానికి కూడా బ్లౌజ్ ఇలా వస్తుందండి. Five ninety nine free shipping అండి. ఇవన్నీ కూడా మంచి చందేరి అనమాట అండి. బ్లౌజు ఇలా మనకి కాంట్రాస్ట్లో వస్తుంది. ఫైవ్ నైంటీ నైన్ అలాగే with in India free shipping అండి. ఇది వచ్చేసి మంచి పట్టు శారీ అనమాట అండి. Five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి six hundred and ninety nine రూపీస్లో చందేరి అనమాట అండి. ఇలాగ ఆసు డిజైన్ వస్తుంది. ఇలా చందేరి క్లాత్ వస్తుందండి. Six hundred and ninety nine rupees అండి. ఇది కూడా మనకి పట్టు అనమాట అండి. ఇది వచ్చేసి షిబోరి అనమాట అండి. ఫాయిల్ మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి బ్రాసో అనమాట అండి. Six hundred and ninety nine rupees బ్రాసోలో ఇది వచ్చేసి.
ఇవన్నీ కూడా six hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి బెనారసీ పట్టు అనమాట అండి. ఇలా మనకి బెనారసీ పట్టు వస్తుంది. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Me Usha Vamsi.